Pawan Kalyan అన్నా లెజ్నోవాల కుమారుడు mark shankar సింగపూర్లో అగ్ని ప్రమాదానికి గురైన విషయం మనందరికీ తెలిసిందే. అదృష్టవశాత్తు ఈ ప్రమాదంలో మార్క్ చిన్న చిన్న గాయాలతో బయటపడ్డారు. సింగపూర్లోనే మార్క్కి ప్రత్యేక వైద్యం అందించగా ఇప్పుడు క్రమంగా కోలుకున్నారు. ఆదివారం రోజు తన భార్య కొడుకుతో హైదరాబాద్ వచ్చారు pawan kalyan. అనంతరం తిరుపతికి చేరుకున్నారు. సోమవారం ఉదయం శ్రీవారిని ప్రత్యేకంగా దర్శించుకోనున్నారు. కొడుకు mark shankar పెద్ద ప్రమాదం నుంచి బయటపడడంతో pawan kalyan దంపతులు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని స్వామివారి ఆశీస్సులు తీసుకోనున్నారు. సింగపూర్లో ఘటన జరిగిన నేపథ్యంలో తన కొడుకు ప్రాణాలతో బయటపడాలని, ఎలాంటి అపాయం జరగకూడదని pawan kalyan భార్య అన్నా లెజ్నోవా శ్రీవారిని ప్రార్థించిందట. మొక్కు ఫలించడంతో తిరుమల శ్రీవారికి తలనీలాలు సమర్పించుకున్నారు. అన్నా లెజ్నోవా మతపరంగా క్రిస్టియన్ కావడంతో ముందుగా తిరుమలలో డిక్లరేషన్ ఫామ్ పైన సంతకం చేశారు. గాయత్రి సదనంలో టీటీడీ ఉద్యోగుల సమక్షంలో డిక్లరేషన్ పత్రాలపైన సంతకం చేసి ఆ తర్వాత సాధారణ భక్తుల్లాగానే కళ్యాణ కట్టకు వెళ్లి తలనీలాలు సమర్పించుకున్నారు. పవన్ భార్య అన్న స్వతహాగా క్రిస్టియన్ అయినా కొడుకు ప్రాణాల కోసం తన మతాన్ని పక్కన పెట్టి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి మొక్కుకోవడం విశేషం. అంతేకాదు, తిరుమలలో అన్నదాన కార్యక్రమానికి కొంత విరాళం కూడా ఇవ్వాలని అన్నా భావిస్తుందట. పవన్ భార్య చేస్తున్న పని పట్ల అభిమానులు, కార్యకర్తలే కాదు, సాధారణ జనం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. బేబీ ఫేమ్ ప్రముఖ నిర్మాత ఎస్కేఎన్ తన ట్విట్టర్లో pawan kalyan గారి సతీమణి శ్రీమతి అన్నా కొణిదెల గారు తన కుమారుడు క్షేమంగా ప్రమాదం నుండి బయటపడినందుకు స్వామివారి మొక్కులో భాగంగా తలనీలాలను సమర్పించడం జరిగింది. హిందూ మతాన్ని అనుసరించే నేను ఎంతో గర్వపడుతున్నాను మేడం. సనాతన ధర్మాన్ని భర్త పరిరక్షిస్తూ ఉంటే అన్య మతం నుండి వచ్చి హిందూ మతాన్ని ఇంతలా గౌరవిస్తున్న మీ మనస్తత్వాన్ని ఖచ్చితంగా అభినందించాలి అని ఆయన ట్వీట్ చేశారు.